ట్యాక్స్కు భయపడి బిల్లులు తీసుకోకుండా బంగారం కొనుగోలు చేసి తిరిగి స్వగ్రామానికి వస్తున్న వారికి కష్టాలు మొదలయ్యాయి. చెన్నైలో బంగారం కొనుగోలు చేసి తిరిగి వస్తున్న AP వాసుల నుంచి ఎన్నికల అధికారులు తగిన పత్రాలు లేవని బంగారం సీజ్ చేశారు. తిరువల్లూరు సమీపంలో 17,39,000 లెక్కల్లో చూపని డబ్బు స్వాధీనం. చెన్నైలో పెళ్లికి ఆంధ్రప్రదేశ్ నుండి నగలు కొనుగోలు చేసి కారులో తిరిగి వస్తున్న వారి వద్ద సరైన పత్రాలు లేకుండా తీసుకొచ్చారు. 17,39,000 నగదు, 26 గ్రాముల బంగారు కడ్డీలు స్వాధీనం చేసుకున్నారు. స్టేటస్ ఎన్నికల మానిటరింగ్ టీం దాన్ని జప్తు చేసి తిరువల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారికి అప్పగించింది. ఖజానాకు డబ్బులు, నగలు అప్పగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.